హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శనివారం సాయంత్రం షూట్ చేశానండి. మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, శనివారం నా పనులన్నీ ముగించుకుని బయటికి వెళ్ళి శివరాత్రికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి కొనుక్కు రావాలి అని చెప్పేసి. ఈ వీడియోలో శివరాత్రి పూజకి సంబంధించినటువంటి పనులని నేను ఎలా నిదానంగా చేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తానండి. అలానే ఒక చిన్న టాపిక్ గురించి కూడా మాట్లాడుకుందాము. నేనైతే కొబ్బరికాయలు, అలానే పువ్వులు, అరటిపళ్ళు తీసుకొచ్చానండి. మిగిలిన పూజా సామాగ్రి ఇంట్లోనే ఉంది. రెగ్యులర్ రోజుల్లో అంటే నార్మల్గా మనం పువ్వులు కొనేటప్పుడు మాకైతే ఈ కవర్ వచ్చేసి 30 రూపాయలు లేదా 40 రూపాయలే తీసుకుంటారండి. రేపు శివరాత్రి కాబట్టి ఈరోజు ఈ కవర్ రేటు చాలా పెరిగింది, డబుల్ పెరిగిందని చెప్పచ్చండి. 80 రూపాయలు తీసుకున్నారనమాట. మా వైపు ఏంటంటే రోడ్డు మీద ఇలాగా పువ్వులు కవర్లలో వేసేసి కవర్ ఇంత అని చెప్పి అమ్ముతారండి. 30 రూపాయల నుండి కవరు 50 రూపాయల వరకు ఉంటుంది. అలానే 20 రూపాయల కవర్ కూడా ఉంటుంది, కొంచెం చిన్న సైజులో ఉంటుంది. లేదంటే మనం మార్కెట్కి కనుక వెళ్తే పావు కేజీల లెక్కలను కూడా మనం పువ్వులు అయితే కొనుక్కోవచ్చండి. నిజానికి ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుందండి, కడియంలో కన్నా కూడా ఇక్కడే పువ్వులు చౌకగా ఉంటాయేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కడియంలో లోపల ఉన్న మార్కెట్కి నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ బయట బ్రిడ్జ్ దగ్గర అది పువ్వులు అమ్ముతూ ఉంటారండి కడియం దగ్గర. అక్కడ వచ్చేసి ఒక్కొక్కసారి పువ్వులు కొంటూ ఉంటాం. ఎప్పుడైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, పూజలప్పుడు, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు కడియం దగ్గర బ్రిడ్జ్ దగ్గర పువ్వులు అయితే తీసుకుంటూ ఉంటామండి. మూర పువ్వులే దగ్గర దగ్గర 90 రూపాయలు, 100 రూపాయలు కూడా చెప్తున్నారండి ఈ మధ్యకాలం అయితేనే. అలానే అక్కడ కూడా విడిగి చామంతి పూలు, కనకాంబరాలు, మల్లెపూలు ఇలాంటివి అమ్ముతూ ఉంటారండి. చామంతి పూలు వచ్చేసి ఇలా కవర్లలోనే అమ్ముతూ ఉంటారు. ఒక్క కవరు 100 రూపాయలు అనమాట. ఇన్ని పువ్వులు కూడా ఉండవండి, ఒక గుప్పుడు పువ్వులు ఉంటాయేమో అంతే. నాకు అప్పుడు అనిపించింది, కడియం మార్కెట్ అనేది పూల మార్కెట్, అందులోకి ఇక్కడ తక్కువగా ఉంటాయి కదా, ఇక్కడ ఎందుకు ఇంత రేటు ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటానండి. మా వారిని అడిగితే లోపల మార్కెట్లో పూలు రేటు తక్కువగా ఉంటాయి, వాళ్ళు అక్కడ కొనుక్కుని బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అమ్ముతున్నారు కాబట్టి వీళ్ళు పెట్రోల్ ఖర్చులు అవి కూడా వేసుకుని అమ్ముతూ ఉంటారు అని చెప్పేసి ఏదో తనకు తెలిసింది చెప్పారనమాట. కానీ ఇక్కడైతే మాత్రం పువ్వులైతే కాస్త రీజనబుల్గానే ఉన్నాయండి. మార్కెట్ వెళ్ళి తీసుకుంటే ఇక్కడ కూడా 250 రూపాయలు, 300 అలా ఉన్నాయి, పావు కేజీ నుండి అర కేజీ వరకు కూడాను. పూల మార్కెట్కి వెళ్తే ఇంకా తక్కువ ప్రైజ్కి కూడా రావచ్చండి. కానీ ఇక వచ్చే దారే కాబట్టి రోడ్డు మీదే తీసుకున్నాను. ఇక పువ్వులనైతే ఈ విధంగా అయితే మాల కడుతున్నానండి. ఎలాగ పువ్వులు ఎక్కువగానే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా మాల అయితే కడుతున్నాను, రేపు ఈశ్వరుడికి వేద్దాము అని చెప్పేసి. చాలామంది ఏంటంటే చక్కగా ఇలా మాల కట్టి ఈ పువ్వులలో కొంచెం పసుపు కుంకుమ కూడా అద్దుతున్నారండి. భలే బాగుంటున్నాయి ఆ మాలలు.
ఇక నేనైతే పసుపు కుంకుమలు బొట్లు గట్రా ఏం పెట్టట్లేదు, కానీ కాస్త పసుపు జవ్వాది వాటరు కాస్త స్ప్రే చేశానండి పువ్వుల పైన, కొంచెం మంచి వాసన వస్తాయి అని చెప్పేసి. అలానే ఇందులో సెంటి గులాబీలు కొన్ని ఉన్నాయండి, అవి ఇవి కలిపి పువ్వులు అయితే మాత్రం మంచి స్మెల్తో భలే బాగున్నాయి. ఆల్రెడీ నేను దేవుడి దగ్గర సామాన్ అది కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఆ పనులన్నీ అయిన తర్వాతే పువ్వులు మాల కట్టడం అనే పని పెట్టుకున్నానండి. చాలా ఈజీగానే కట్టేయచ్చండి, ఒక 20 నిమిషాల్లో మనం ఈజీగానే కట్టేసేయచ్చు. ఇలా చక్కగా ఒక బరువాటి రాయి కానీ లేదంటే కిటికీకి కానీ ఎలా అయినా సరే కాస్త దారాన్ని రెండు వైపులుగా అమర్చుకుని దారప్రీలతో ఇలా ముళ్ళు వేసేసుకున్నట్లయితే మనం చాలా మంచిగా పూలమాల అయితే కట్టేసుకోవచ్చండి. ఈ పద్ధతుల్లో పూలమాల రాని వాళ్ళు కూడా ఇలా చక్కగా కట్టేసుకోవచ్చు అనమాట మాల అనేది. నాకు కూడా చేతిమాల ఒక్కటే వచ్చండి, సాగి మాల అయితే రాదు. నేను చేతిమాల ఒక్కటే కట్టగలను. కానీ చామంతి పూలు చేతిమాల కట్టాలి అంటే నార్మల్గా మనం రెండేసి పువ్వులు పెడతాం కదండి, అవి ఏంటంటే కాస్త ఎక్కువగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట, హెవీగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇలా కడుతూ ఉన్నానండి. అలానే ఎక్స్ట్రా ఉన్నటువంటి కాడలన్నిటిని కూడా కట్ చేసేస్తూ ఉన్నాను. ఈ కాడలను కట్ చేసి మన దేవుడి పటానికి సరిపోతుంది అనుకుంటే ఇలా వదిలేస్తాము, లేదు అంటే ఇంకాస్త మనం దండని పెంచుకోవచ్చు. సేమ్ ఇందాక ఎలా అయితే కట్టామో అలాగే కట్టుకోవడమేనండి. చాలా ఈజీగానే కట్టేసేయచ్చు అనమాట ఈ మాల. ఇదిగోండి, ఈ మాల మొత్తం కలిపి ఒక మూర అయ్యిందండి. ఇంకాస్త కడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మొత్తం మీద ఒక 10 చామంతి పూలు కూడా పట్టలేదండి ఈ మాలకి, అంత బాగా కుదిరిందనమాట. సరిపోతాయండి, ఒక 10-15 చామంతి పూలు ఉంటే మనం కాస్త పెద్ద మాల కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. మధ్య మధ్యలో గులాబీ పువ్వులు వేసి కడదాము అని చెప్పి ఒక గులాబీ పువ్వు అయితే వేశానండి. కానీ గులాబీ పువ్వులు కాస్త పలుచగా ఉంటాయి కదండి కాడలు, దాని వలన ఎందుకో ఒక్క పువ్వు వేసినప్పటికీ కూడా అది కాడ అనేది విరిగిపోయిందండి. ఇంకా అందుకనేసి మిగిలిన పువ్వులు ఏమీ వేయలేదు, ఉన్న చామంతి పువ్వులతోనే ఇలా మాల అయితే కట్టేశానండి. నేనైతే ఈ దండ అయితే సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక పూజకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా నీట్గా కంప్లీట్ చేసేసుకుని మనకుండే పనులు ఇంకెలానో ఉంటూ ఉంటాయి కదండి, ఆ పనుల్లోకి అయితే వచ్చేసాను. నిన్న కూరగాయలు తెచ్చినప్పుడు కొత్తిమీర కట్ట తెచ్చాను కదండి, దాంతో కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఏంటోనండి మా ఇంట్లో పచ్చళ్ళు నేను ఇలా పెడతాను, ఇలా అయిపోతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు పచ్చళ్ళు పడుతూనే ఉంటాను, అయిపోతూనే ఉంటాయండి. ఈ రోజైతే కొత్తిమీర నిల్వ పచ్చడి పడదాము అని చెప్పేసి ముందైతే కాస్త ధనియాలు జీలకర్ర వేయించి పెట్టుకున్నాను. అలానే కొన్ని ఎండుమిర్చి కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి శుభ్రపరిచినటువంటి కొత్తిమీరని కాస్త వేయించేసుకుంటే కనుక కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే మనకి కొత్తిమీర పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలానే మనకి 6 నెలల వరకు కూడా ఈ కొత్తిమీర పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. కొత్తిమీరని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ లేకుండా, అంటే శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ అంతా కూడా ఒక పొడి క్లాత్తో తుడిచేసుకున్న తరువాత అప్పుడు ఈ కొత్తిమీరని ఒక పొడి క్లాత్లో కానీ లేదు అంటే కనుక ఫ్యాన్ దగ్గర ఒక ప్లేట్లో పెట్టి ఆరబెట్టేసి అప్పుడు మనం చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే వాటర్ తగలకుండా ఉంటే కొత్తిమీర పచ్చడి 6 నెలల వరకు కూడా నిలవ ఉంటుందండి. దీనికి కాస్త ఎండుమిరపకాయలు ఎక్కువగానే పడతాయి. కొత్తిమీర కొరువు పచ్చడి అని కూడా అంటారండి. ఈ పచ్చడిని కనుక ఇలా చిన్న మిక్సీ జార్లో చేసుకుంటే కనుక బాగా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. చాలామంది కొత్తిమీర పచ్చడిని కొంచెం బరకగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారండి. నిజానికి రైస్లోకి అదే బాగుంటుంది. కానీ ఇక్కడ నేను చట్నీల్లో కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి చిన్న గ్రైండర్లో అయితే వేసి మిక్సీ చేస్తున్నానండి. కాస్త మెత్తగా నలిగింది అనుకోండి పచ్చడి, మనం చక్కగా చట్నీల కింద కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇక్కడ కాసిన్ని ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఇంకా కావాలి అంటే మిగిలినవి కూడా వేద్దాము అని చెప్పేసి, మరీ ఎక్కువ కొరివికారం ఉన్నా కూడా బాగోదు కాబట్టి కొన్ని ఎండుమిరపకాయల వరకు వేసి పచ్చడిని అయితే ఇలా గ్రైండ్ చేసుకుంటున్నానండి. మనకి కారం సరిపోకపోతే మరొక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయల పొడిలో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఆవాలు మెంతులు కలిపినటువంటి పొడి అండి ఇది. అంటే మనం ఆవపిండి మెంతిపిండి చేసుకుంటాం కదా, ఆ పొడి ఒక స్పూన్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి అనమాట. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటే కనుక మనకి కొత్తిమీర అనేది ఈజీగా నలిగిపోతుంది. కాస్త కాస్త కొత్తిమీరని వేసుకుంటూ చక్కగా గ్రైండ్ చేసేసుకున్నట్లయితే కొత్తిమీర పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇక ఇడ్లీ దోశల్లోకి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. చట్నీ ఏమీ లేకపోయినప్పటికీ ఇలా కొత్తిమీర పచ్చడి కనుక ఒక స్పూన్ తీసుకుని కాస్త పెరుగు కలిపేసి మనం చట్నీ బదులు కనుక ఇచ్చేస్తే 4 ఇడ్లీలకు బదులు 5-6 ఇడ్లీ ఈజీగా తినేస్తారండి. చాలా బాగుంటుంది పచ్చడి, ఒకసారి ట్రై చేసి చూడండి. అమ్మమ్మ రుబ్బురోల్లో ఎక్కువగా రుబ్బేవారండి, కానీ ప్రజెంట్ మనకు అవన్నీ అవైలబిలిటీ లేవు కాబట్టి నేను ఇక్కడ మిక్సీలోనే కొత్తిమీరని అయితే గ్రైండ్ చేసేసానండి. కొత్తిమీరని మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం పోపు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ శనగపప్పు, వెల్లుల్లి, కొన్ని ఆవాలు, కాసింత జీలకర్ర, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ ఇవి వేసానండి. ఇక్కడ నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను, అందుకని ఆయిల్ అనేది ఇలా పొంగుతుందనమాట. ఏమండి, ఎప్పుడైనా సరే నువ్వుల నూనె కనుక ఇలా పొంగలేదనుకోండి, అందులో నువ్వుల నూనె తక్కువగా ఉందని అర్థం అండి. ఎందుకంటే నువ్వుల నూనె ఒక్క స్పూన్ వేసినా సరే ఆయిల్ అనేది పొంగుతుందన్నమాట. డీప్ ఫ్రైస్కి అది ఈ ఆయిల్ బాగోదండి, ఓన్లీ పచ్చళ్ళకి కర్రీస్కి మాత్రమే బాగుంటుంది.
ఇక పచ్చడి అంతా కూడా అయిపోయి బాగా చల్లారిపోయిన తర్వాత ఇక్కడ నేను ఈ జార్లోకి అయితే తీసేసుకుందాము అనుకుంటున్నాను. ఇది సీసా అండి, ఈ సీసాలోకి అయితే తీసేద్దాము అనుకుంటున్నాను. నిల్వ పచ్చళ్ళు ఏవైనా సరే మనం గ్లాస్ జార్లో పెట్టుకుంటేనే నిల్వ ఎక్కువగా ఉంటాయి. ఇవి తడి లేకుండా చూసుకోవాలండి. ముందు అడుగున కాస్త ఆయిల్ వేసుకుని ఆ తర్వాత ఇందులోకి పచ్చడిని స్టోర్ చేసేసుకోవటమే. ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు అది కూడా ఇలా పచ్చడి ఒక స్పూన్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా లేదా ఒక స్పూన్ నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసుకుని కలుపుకుని తిన్నా కూడా మనకి ఆ రోజు ఆ పూట గడిచిపోతుందండి. చాలా బాగుంటుంది పచ్చడి, కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా పచ్చడిని సీసాలోకి తీసుకున్న తర్వాత కూడా పైన కాస్త మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని దీనిని ఒక పక్కకు పెట్టేసినట్లయితే రేపు మార్నింగ్కి ఆయిల్ తేలుతుందండి. కొత్తిమీర పచ్చడి త్వరగానే ఊరిపోతుంది, బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర పచ్చడి చేసినటువంటి మూకిట్లో కాస్త నెయ్యి వేసుకుని కాస్త వేడివేడి అన్నం వేసి కలుపుతున్నానండి. పచ్చడి పట్టడం ఒక ఎత్తు అయితే పచ్చడి పట్టిన తర్వాత ఇలా రైస్ వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదనమాట, చాలా బాగుంటుందండి. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాము అని చెప్పేసి అన్నాను కదండి. అంటే ఆ టాపిక్ ఏంటంటే మొన్న ఎవరో కానీ కామెంట్ సెక్షన్లో అడిగారండి, అక్క మీరు మీ పూజ గదిలో ఒక చిన్న శివలింగాన్ని ఉంచుకోవచ్చు కదా, లేదు అంటే ఒక చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అడిగారండి. ఏమండి, నాకు తెలిసి మా అమ్మమ్మ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం శివలింగాలు అందరి ఇళ్లల్లోనే ఉండవంటండి. అంటే మీరు కామెంట్ చేసిన తర్వాత నేను అమ్మమ్మకి ఫోన్ చేసి అడిగాను, అవునమ్మమ్మ మన ఇంట్లో ఎందుకు శివలింగం ఉండదు అని చెప్పేసి. అవి అందరికీ అచ్చుబాటు ఏవో కావు అని చెప్పేసి అమ్మమ్మ చెప్పిందండి. పైగా విగ్రహాలు అనేవి కనుక ఇంట్లో కనుక మనం పెట్టుకుంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవి ఇప్పుడు మీ వల్ల అయితే కాదు, కాబట్టి ఇప్పట్లో విగ్రహాలు ఏమీ పెట్టుకోవద్దు అని మా అమ్మమ్మ గారు అయితే చెప్పారండి. విగ్రహాలనే కాదు, మా ఇంట్లో తులసి కోట కూడా లేదండి. మేము ఉండేది రెంట్ హౌసు. మా వారు వృత్తిరీత్యా మేము రకరకాలుగా హౌసెస్ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటాము. దాని వలన ఏమీ కూడా పర్మనెంట్గా ఉండాలి అని చెప్పేసి మేమైతే అనుకోవట్లేదండి. అందుకని తులసి కోట కానీ చిన్న చిన్న విగ్రహాలు కానీ ఇలాంటివి ఏమీ పెట్టుకోలేదు. మా ఇంట్లో ఎప్పటి నుంచో కూడా పటాలకే పూజలు చేస్తారండి అమ్మమ్మ వాళ్ళు కానీ, మా ఇంట్లో ఎవరైనా అంతే. ఇక మాకు అదే అలవాటండి. ఇక ఇది శివరాత్రి రోజండి, అంటే నిన్న మార్నింగ్ తీసినటువంటి వీడియో. టైం వచ్చేసి 8 అవుతుందండి. ఇప్పటికీ మంచు ఇలానే పడుతుందండి. శివరాత్రికి చలి శివశివ శివశివ అంటూ వెళ్ళిపోతుంది అంటారు. శివరాత్రి నుండే ఎండలు కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మా అమ్మమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదండి. ఇక ఈ రోజైతే నేను ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. చాలా మంచిగా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నానండి. తలస్నానం చేసేసి దేవుడి గది అది శుభ్రంగా అలంకరించుకుని మంచిగా దీపాలు పెట్టుకుని ఇలా మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. సాయంత్రం ఇక్కడ దగ్గరలో మా పాప వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ ఊర్లో శివరాత్రి ఉత్సవాలు అవి బాగా జరుగుతాయి అంటండి. మధ్యాహ్నం పూట వీలుంటే తీసుకెళ్ళి మమ్మీ అని చెప్పేసి అనింది. కుదిరితే ఈరోజు వెళ్ళి చూడాలండి శివరాత్రి ఉత్సవాలు అవిని. ఈ రోజైతే నేను కటిక ఉపవాసం అయితే ఏమీ లేనండి. అలానే జాగరణ కూడా ఏమీ చేయలేదు. మామూలుగా పూజ అయితే చేసుకున్నానండి అంతే. ఆల్రెడీ మీకు తెలుసు కాబట్టి ఒక వారం రోజుల నుంచి కాస్త కోల్డ్ కాఫ్ ఎక్కువగా ఉండడం వలన ఇక ఈరోజు ఉపవాసాలు అవి పెట్టుకోలేదు. నార్మల్గా ఆ శివుణ్ణి మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి అంతే. మరి మీరందరూ కూడా శివరాత్రికి ఉపవాసాలు జాగరణలు చేశారండి? మీరు కనుక చేసినట్లయితే సరదాగా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా సరదాగా తెలుసుకుంటాను. మరి నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. చక్కగా పూజ గదిని అలంకరించుకుని చక్కగా దీపాలు వెలిగించుకుని స్వామివారికి కొన్ని డ్రై ఫ్రూట్స్ అలానే ఫ్రూట్స్ స్వామివారికి నైవేద్యం కింద అయితే నివేదించి ఒక కొబ్బరికాయ అయితే కొట్టి ఆ బోళాశంకరుడి ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా మంచిగా ఉండాలని కోరుకుంటూ మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.